కైలాస శిఖరం మీదున్న పరమశివుడి దర్శనం చేస్తానని హిమాలయ పర్వతాల దగ్గర ఉన్నటువంటి మానస సరోవరాన్ని దాటి కాళ్లతో నేను ఎక్కడమా అని కాళ్లతో ఎక్కడం మానేసి ఈ రెండు కాళ్ళు తీసి పైకి కట్టేసుకుని మోకాళ్లతో డేక్కుంటూ పర్వతం ఎక్కారు. ఎక్కితే ఈ కింద ఉండేటటువంటి చర్మము అన్ని పోయి ఎముకలు పైకి వచ్చేసాయి. వచ్చేస్తే చీకటి పడిపోయిన డేకుతుంటే అయినా ఆయనకి దారి కనపడదని అక్కడ ఉండేటటువంటి మహాసర్పాలు పడగల విప్పి తమ పడగల మీద ఉన్నటువంటి మణుల కాంతిలో దారి చూపిస్తుంది. ఆయన భక్తికి పరవశించిపోయి వృద్ధుడి రూపంలో పరమశివుడు వచ్చారు. వచ్చి దర్శనమిచ్చి, ఎంత సాహసం చేశావప్పర్, ఇంత సాహసం చెయ్యకు, నీకు నేను తిరువయ్యూరులో దర్శనమిస్తాను వెళ్ళమన్నారు. కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికీ ఆరోగ్యంతో తిరువయ్యూరులో ఉన్నారు Appar. Beyond any doubt prove చేశారండి శివభక్తి ఎంత గొప్ప స్థితికి తీసుకెడుతుందో నాయనార్లు చాలా మంది. ఈ సమస్త ప్రపంచం ఒక శివలింగంగా కనపడింది. అలా బ్రహ్మాండములన్నీ నిండిపోయినటువంటి శివలింగము యొక్క పైభాగమునందు అమృతము ఘనీభవించినటువంటి ఆ చంద్రమండలం నుంచి పడేటటువంటి అమృత వృష్టి చేత తడుస్తూ ఉంటుంది. అది అది చల్లగా ఉంటే సమస్త ప్రాణులు చల్లగా ఉన్నట్లు లెక్క, సమస్త బ్రహ్మాండములలో ఉన్నవారు సంతోషంగా ఉన్నట్లు లెక్క. అందుకే శివలింగం మీద ధారాపాత్ర అని ఒక పాత్ర పెట్టి దానిలో నీరు పోసి దానికి కింద రంధ్రమేర్పరిచి సర్వకాలముల యందు దాంట్లోంచి జలములు జారి శివలింగం మీద పడేటట్టుగా ఏర్పాటు చేస్తారు. ఆ శివలింగం చాలా ఆశ్చర్యకరమైనటువంటి స్వరూపం. అసలు అది రూపముతో కూడినటువంటిది అందామా అంటే దానికి కళ్ళు లేవు, ముక్కు లేవు, చెవులు లేవు, నోరు లేదు. పోనీ రూపము లేనివాడు అరూపి, అసలు ఏమీ రూపం లేదండి అందామా? ఆయనకి రూపం లేకుండా లేడు. ఏదో ఒక లింగ స్వరూపం అని ఒక స్వరూపం ఒకటి ఉంది. పీఠం అంబమయం సర్వం శివలింగైశ్చ చిన్మయం సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్ పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ అంటారు శంకరాచార్యుల వారి వేదాంత డిండిమంలో. ఆ కింద ఉండేటటువంటి పీఠమంతా అమ్మవారు, పైన ఉండేటటువంటి చిన్మయ స్వరూపమే పరమశివుడు. వాళ్ళిద్దరూ విడివడి ఉండేటటువంటి స్వభావం ఉన్నవారు కారు. సర్వకాలముల యందు ఒకరితో ఒకరు కలిసి ఉంటారు. సుందరకాండలో సీతమ్మ తల్లి అంటుంది, శక్త్యా లోభయితున్నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయధ అంటుంది. నన్ను రాముడి నుంచి విడదీయగలవటోయ్, సూర్యుడి నుంచి సూర్యుడి ప్రభ, వజ్రము నుండి వజ్రము యొక్క కాంతి, పుష్పము నుండి పుష్పము యొక్క వాసన ఎలా విడదీయబడవో అలా నన్ను పరమాత్మ నుంచి విడదీయలేవంది. అలా వాళ్ళిద్దరూ సర్వకాలముల యందు కలిసే ఉంటారు ఆ పార్వతీ పరమేశ్వర స్వరూపం. అదిగో అటువంటి స్వరూపంలో ఆ శివలింగం చాలా చిత్రాతి చిత్రమైనటువంటి స్వరూపం. అందుకని ఇది రూపం ఉందందామా, రూపం లేదందామా? రూపము లేదనడానికి అక్కడ లింగ స్వరూపం ఉంది, రూపం ఉన్నదనడానికి దానికి కాళ్ళు చేతులు లేవు. అందుకని దాన్ని అరూపరూపి అన్నారు. రూపము లేదనడానికి లేదు, రూపం ఉన్నదనడానికి లేదు. మరి ఏమిటది అంటే అరూపరూపి. అందుకని అదేమిటి లింగము అంటే ఏమిటి గుర్తు. అనంతకోటి బ్రహ్మాండములు నిండిపోయినటువంటి పరమాత్మని మీరు దేనితో చూపిస్తారు? చూపించడం కుదరదు. అందుకని లింగీయా ఒక గుర్తు పెట్టారంతే, ఇదే పరమాత్మ.
అని అభిషేకం చేస్తున్నారు. అందుకే ఉపాసన దగ్గరికి వెళ్ళేటప్పటికి లింగోపాసన ఒక స్థాయి పైన ఉంటుంది. ఆ ఉపాసకులని క్రింది స్థాయి ఉపాసకులు చెనకడం కష్టం. అందుకనది లింగోపాసనం అనేటటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆయనే సాకారమూర్తిగా ఉన్నప్పుడు సాంబ సదాశివుడై దర్శనమిస్తారు. స అంబ, అమ్మవారితో కలిసినటువంటి వాడై సగుణాకారంబుగా చూపవే చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. స్వామి, ఈ కన్నులతో చూడడానికి వీలుగా అమ్మవారితో కలిసి నాకు దర్శనమివ్వవా అని అడుగుతాడు. అదిగో అలా కనపడినటువంటి స్వరూపాన్ని సాంబశివుడని పిలుస్తారు. అమ్మవారితో కలిసి ధవళవపుషమిందోర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మ దిగ్ధాంగదేహం మృగయ పరశు పాణిం చారు చంద్రార్థమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అంటారు. ఒక రూపం కాదు పరమశివుడికి, అనేక రూపాలు, అనేక ఆయుధాలు. ఇందులో ప్రధానంగా ఒక చేతిలో మృగాన్ని పట్టుకుని, ఒక చేతిలో గండ్రగొడ్డలిని పట్టుకుని, ఒక చేత్తో అభయముద్ర పట్టి, ఒక చేత్తో వరదముద్ర వరదముద్ర పుట్టి పట్టి ఉన్నటువంటి పరమాత్మని నేను సర్వకాలముల యందు నా చిత్తమునందు నిలిపి ధ్యానం చేస్తున్నాను అంటారు. ఆ శివ అన్నా ఆయనకి ప్రధానంగా శివ అని పిలుస్తాం. శివ అంటే శివం అంటే మంగళం. దానికి కొన్ని అర్థాలు చెప్పారు. మంగళము, కళ్యాణము, శ్రేయస్సు, భద్రము, ఈ అర్థములతో కూడినటువంటి మాటకే శివం అని పేరు. కాబట్టి శివ అంటే ఏమిటి? ఎక్కడెక్కడ శుభం కావాలని కోరుకుంటున్నారో అక్కడ శివారాధన జరిగి తీరవలే. ఎక్కడెక్కడ కళ్యాణము కావాలనుకుంటున్నారో అక్కడక్కడ శివారాధన జరిగి తీరవలే. ఎక్కడెక్కడ మీరు కళ్యాణము, భద్రము, శ్రేయస్సు, క్షేమము, యోగము, శాంతి వీటిని కోరుతున్నారో అక్కడక్కడ శివాభిషేకం జరుగుతూనే ఉండాలి. అందుకే పుట్టకూడని నక్షత్రంలో పిల్లవాడు పుట్టాడండి, శివాభిషేకం చేసుకోండి. ఏమండి దుర్నిమిత్తములు కనపడుతున్నాయి, శివాభిషేకం చేసుకోండి. జాతకంలో రాకూడని గ్రహం వచ్చింది, పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. నారుద్రో రుద్రమర్చయేత్, ఆయన్ని న్యాసం చేసుకుని ఆవాహన చేసుకుని అప్పుడు కూర్చుని శివాభిషేకం చేస్తారు. అదిగో అంత పరమ పవిత్రమైనటువంటి ఆ శివ అన్న నామం ఆయన సర్వకాలముల యందు శ్రేయస్సును చేకూరుస్తాడు. ప్రధానంగా విష్ణు విష్ణు భగవానుడి గురించి కీర్తించినటువంటి భాగవతంలో వ్యాస భగవానుడు ఒక కథ చెప్పారు. దేని గురించి చెప్పారు? దక్ష ప్రజాపతి చేసినటువంటి నిరీశ్వర యాగం గురించి చెప్పారు. అందరినీ పిలుస్తాను, శివుడు మాత్రం అక్కర్లేదన్నాడు దక్షుడు. చేసుకోమన్నారు. అడ్డెవరు వస్తారు? చేసుకో, దానికి ఉంది, నీ ఇష్టం, చేయమన్నారు. చేశాడు. ఏమైంది? చేస్తున్నది యజ్ఞం, కావలసినది యజ్ఞము యొక్క ఫలితం. యజ్ఞ యజ్ఞమనబడేటటువంటి కర్మ జడం, తనంత తానుగా అదేం ఫలితం ఇవ్వదు. ఆ కర్మ చేత ప్రీతి పొందినటువంటి భగవానుడు తత్సంబంధమైనటువంటి క్రతువుకు మంగళాన్ని ఫలితాన్ని ఇవ్వాలి. కానీ నాకు ఈశ్వరుడు అక్కర్లేదన్నాడు, నాకు శివుడు అక్కర్లేదన్నాడు. యాగం చేశాడు. ఏమైంది? చిట్ట చివరికి ఏ తల్లి అనంతకోటి బ్రహ్మాండములు నిండి నిబిడీకృతపై పరమశివుని యొక్క ఇల్లాలైందో అటువంటి తల్లి తనకి కుమార్తెగా పుడితే ఆ వైభవాన్ని గుర్తెరగలేక ఆవిణ్ణి కూతురుగా విడిచిపెట్టుకున్నాడు. ఆ తల్లి ఒక్క మాట అంది చిట్ట చివర, అగ్నిగుండంలో ప్రవేశించింది. ఎవ్వరూ కూడా చిట్ట చివర శరీరాన్ని త్యాగం చేసేసే ముందు అప్పుడు అబద్ధం చెప్పవలసినటువంటి అవసరం ఎవరికీ ఉండదు కదండి. అప్పుడు సత్యమే పలుకుతారు. అంతకన్నా సత్యమే ఉండాలి. ఆ తల్లి ఒక మాట చెప్పింది, తెలిసి తెలియక దక్ష నువ్వు ఒక ఘోరమైనటువంటి పని చేశావు. ఏమిటి నువ్వు చేసినటువంటి? భవాద్వేష్టి నహో శివాహ శివేతిరహ. నువ్వు భవుడైనటువంటి పరమశివుణ్ణి ద్వేషించావు. ఆయనకి లింగ పురాణంలో భవ అంటే సంజీవనం సమస్తస్యా జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః. ఆయన నీటి రూపాన్ని పొంది ఈ సమస్త జగత్తుని నిలబెడుతున్నాడు పరమశివుడు. నీరు లేకపోతే ఈ జగత్తు లేదు. అటువంటి పరమశివుణ్ణి, అటువంటి మంగళప్రదమైన మూర్తిని నువ్వు ద్వేషించావు. నాకు అక్కర్లేదు శివుడు అన్నారు. ఇది తెలియక చాలా మంది క్షేత్రాలకు ఎడతారు. పరమశివుడు అందమైనటువంటి చిత్రం ఒకటి కొంటారు. మూడో నాడు ఎవరో చెప్తారు తెలిసి తెలియని వాళ్ళు, ఏమండి ఇంట్లో శివుడి ఫోటో ఉండకూడదు, తీసుకెళ్లి పెట్టేయండి అని. శివాలయం ఒకటి తేరగా దొరుకుతుంది, తీసుకొచ్చి తెల్లవారేటప్పటికి శివాలయాల్లో పెట్టేస్తుంటారు. దాని గురించే భాగవతం మాట్లాడింది. అవి పిచ్చి పనులు. శివాలయానికి తీసుకొచ్చి శివుడి ఫోటో పెట్టేయడం ఏమిటి? నీకు మంగళం అక్కర్లేకపోతే, నీకు శ్రేయస్సు అక్కర్లేకపోతే, నీకు కళ్యాణం అక్కర్లేకపోతే, నీకు సుఖశాంతులు అక్కర్లేకపోతే నువ్వు శివుణ్ణి విడిచిపెట్టేసుకో, అభ్యంతరం ఏం లేదు. నీకు అశాంతి కావాలంటే, అమంగళమే కోరుకుంటే శివుడు నాకు అక్కర్లేదని చెప్పచ్చు. శివుడు అంటేనే మంగళం. అందుకని పోతన గారు, వ్యాసుల వారు నిర్ద్వంద్వంగా చెప్పారు, నువ్వు శివుడు అక్కర్లేదని నిరీశ్వర యాగం చేశావు, అమంగళం జరుగుతుందని చెప్పి అమ్మవారు దేహత్యాగం చేసింది. ఏమైంది? మొదలెట్టిన యాగం తుట్టతుదకి చేసినటువంటి దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు తెగి కింద పడిపోయింది. మనకి నేర్పింది భాగవతం, శివకేశవుల మధ్య భేదాన్ని చూడకు, శివుడు వద్దని అనకు, శివుడు అంటేనే మంగళ స్వరూపము. ఆయన పేరు శంభుహు. శం అంటే సుఖము, భావయతి శంభుహు. ఎవరు ఈ సుఖాన్ని ఇస్తున్నాడో ఆయనకి శంభుహు అని పేరు. ఏమిటి సుఖం? నీకు జీవితంలో తెల్లవారి లేస్తే కోరేటటువంటి కామ్యమైనటువంటి కోరికల దగ్గర నుంచి పునరావృత్తి రహితమైనటువంటి శాశ్వత శివ సాయుధ్యమును ఇయ్యగలిగినటువంటి జ్ఞానము వరకు ఇయ్యగలిగినటువంటి వాడు పరమశివుడు. అందుకే ఎక్కడెక్కడ శివ కటాక్షము కలుగుతుందో అక్కడక్కడ జ్ఞానము ప్రసరిస్తుంది. అందుచేతనే ఆ మహానుభావుడికి శంభుహు అని పేరు. ఆయన ఎటువంటి శివుడుట? శివానంద లహరిలో శంకర భగవత్పాదాచార్యులు వారు ఒక స్తోత్రం చేశారు. ఆ స్తోత్రంలో అంటారు, భృంగీచ్ఛానటనోత్కటకరిమత గ్రాహీ స్ఫురన్మాధవ హ్లాదో నాదయుతో మహాసితవపు పంచేషు బాణాదృత సత్తక్ష సుమనోవనేశన పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైల వాసీ విభు అంటారు. ఈ మనోరాజీవము, ఈ మన మనస్సనబడేటటువంటి పద్మములో విహరించేటటువంటి తుమ్మిద స్వరూపంతో ఉంటాడట. ఈ లోపల ఉండేటటువంటి ఈ మన పుష్పం మంచి సుగంధంతో ఉండాలి, పరిమళభరితమై ఉండాలి, స్వచ్ఛంగా ఉండాలి, మకరందంతో కూడినదై ఉండాలి. అందులో ఏది ఉండాలి? ఎప్పుడు భక్తి అనబడేటటువంటిది ఉండాలి. ఎక్కడెక్కడ భక్తి ఉంటుందో అక్కడ ఆ భక్తి అనేటటువంటి రసాన్ని స్వీకరించడానికి పరమశివుడు లోపల దాని చుట్టూ తిరుగుతూ ఉంటాడట. అందుకని ఆ మనస్సు లయ భక్తితో కూడిన నాడు మాత్రమే జ్ఞానమబ్బి మనోలయం అవుతుంది. లేకపోతే శంకర భగవత్పాదులంతటి వారు శివానంద లహరిలో ఎంత గొప్ప కోరిక కోరారంటే, సామాన్యమైన కోరిక కోరారా? నాకు స్వామి నరత్వం దేవత్వం నగవన మృగత్వం వశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్త పాదాబ్జ స్మరణ పరమానంద లహరి విహారాసక్తం చేద్రూ దయమిహ కింతేన వపుష. ఏ శరీరం వచ్చినా నాకు బాధ లేదు. నేను పక్షినైపోని, పిట్టనైపోని, పురుగునైపోని, కొమ్మనైపోని, కొండనైపోని, చెట్టునైపోని, పుట్టనైపోని, శరీరం దేని వల్ల వస్తుంది? శరీరం చేసుకున్నటువంటి ప్రారబ్ధ కర్మను అనుసరించి వస్తుంది. కానీ భక్తి మాత్రం పరమశివుని యొక్క అనుగ్రహం లేకుండా భక్తి రమ్మంటే రాదు. ఏమండి, రేపటి నుంచి నేను భక్తి చేస్తానండి, అది చేయడానికి ఎక్సర్సైజ్ ఏం కాదు. అది ఆ భక్తి ఏర్పడడం కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప భక్తి ఏర్పడదు. ఆ భక్తి నిజంగా తాదాత్మ్యతతో కూడినటువంటి భక్తి ఏర్పడిందా, దాని నుంచి విడివడడం కూడా చాలా కష్టం. ఎందుచేత రామకృష్ణ పరమహంసకి పట్టిన పిచ్చి నాకెప్పుడు పడుతుందో అని ఏడిచారు చాలా మంది. ఎంతమందికి ఏర్పడుతుంది? లేచింది మొదలు పానీయంబులు త్రాగుచున్, కుడుచుచున్, భాషించుచున్, హాసలీలా నిద్రాదులు చేయుచున్, తిరుగుచున్, లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విషమున్భూవరా అని ప్రహ్లాదుడి గురించి చెప్పినట్టు, ఏది చేస్తున్నా పరమాత్మని గురించినటువంటి ఆలోచన సంతతము లోపల తిరిగేటటువంటి చిత్తవృత్తి ఏర్పడడం అంటే అది కేవలం పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ఏర్పడుతుంది ఆ భక్తి. ఇంటి భక్తితో కూడి ఉన్నప్పుడు మాత్రమే జ్ఞానం ఏర్పడి ఆ మనస్సు ఆత్మలోకి లయమవుతుంది. శంకర భగవత్పాదులు తారావళి స్తోత్రంలో ప్రార్థన చేస్తారు. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం సిద్ధిం తథావిధ మనో విలయం సమాధౌ గాత్రే యదా మమలతాః పరివేశయంతి కర్ణే యదాహ విరచయంతి ఖగాశ్చ నీడాస్ అంటారు. ఎంత గొప్ప స్తోత్రమో చూడండి. నిజంగా మనిషి లోపల సంకల్ప వికల్ప సంఘాతమైనటువంటి మనస్సు పనిచేస్తున్నంతసేపు, తిరుగుతున్నంతసేపు ఏవీ దగ్గరికి రావడానికి భయపడతాయి. ఓ చీమ దగ్గరికి రాదు, ఓ తీగ దగ్గరికి రాదు, ఓ చెట్టు దగ్గరికి రాదు. కోరికల పుట్ట అయినటువంటి మనస్సు వెనక్కి నడిచి ఆత్మలోకి లయమై తను నిర్వికల్ప సమాధిలో ఏ కోర్కెలు లేనటువంటి ప్రశాంతమైనటువంటి చిత్తంతో నేను శ్రీశైల శృంగ కుహరేష కథోపలప్సే, ఏనాడు ఆ శ్రీశైల శిఖరములో ఉన్నటువంటి గుహలలో కూర్చుంటానో ఆనాడుట ఎటువంటిది జరుగుతుందిట? గాత్రం యదా మమలతాహ పరివేశయంతి. ఆ తీగ చెట్టును అల్లుకుంటుంది. ఆ పక్కనే మనం కూర్చున్నాం అనుకోండి, మన వచ్చి అల్లుకోద్దని తెలిసి వీళ్ళు లేచి వెళ్ళిపోతాడు. ఎంతగా మనస్సు లయమైపోయినటువంటి స్థితికి నేను చేరుకోవాలంటే తీగలు భయపడకూడదు నన్ను అల్లుకోవడానికి, పక్షులు భయపడకూడదు నా చెవులలో పుల్లలు పెట్టి వాటిలో గూళ్ళు కట్టుకోవడానికి. అంతగా మనోలయమైపోయినటువంటి స్థితి నాకు ఆ శ్రీశైల క్షేత్రంలో ఎప్పుడబ్బుతుందో అని స్తోత్రం చేశారు శంకరాచార్యుల వారు. అటువంటి స్వరూపం ఆ లింగ స్వరూపం. అది సామాన్యమైనటువంటి స్వరూపం కాదు. మన అదృష్టం ఏమిటంటే ఈ కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి నాడు సాయంకాలం రాత్రి వేళ ఆ జ్యోతి స్వరూపంగా లింగం ఏర్పడింది. అరుణాచలంలో మహానుభావుడు ఆత్మదర్శనాన్ని పొందినటువంటి రమణ భగవానులు అంతటి వారు కూడా జ్ఞాని ఎన్నడూ భక్తిని విడిచిపెట్టడు అనడానికి ఇంకంతకన్నా ఉదాహరణ ఏమిటి? ఒకేసారి ముగ్గురు మహాపురుషులు దక్షిణ భారతదేశంలో కదలాడారు. ఒకరు చంద్రశేఖర పరమాచార్యులు, ఒకరు భగవాన్ రమణులు, ఒకరు మహర్షి అరబిందో. ముగ్గురు ఏకకాలమునందు జీవించారు. ఆశ్చర్యం, ఒక్కొక్కసారి నిజంగా ధర్మాకృతి అవి చదువుతుంటే ఆశ్చర్యం వేస్తుంది. రమణులు ఆశ్రమంలో ఉండగా చంద్రశేఖరులు ఆ అరుణా అరుణాచలేశ్వరుని యొక్క కొండకి ప్రదక్షిణం చేయడానికి వెడుతుండేవారు. రమణులు ఒక్కరే బయటికి రాలేదు. చంద్రశేఖరులు ఒక్క క్షణం ఆగి ఆశ్రమం వైపు చూసి వెళ్లిపోయారు. రమణుల్ని అడిగారు, మీరు వెళ్ళలేదేం చంద్రశేఖర పరమాచార్యులు వారి దర్శనానికని. చంద్రశేఖర పరమాచార్యులని ఒకరు, రమణులని ఒకరు, రెండున్నాయా అని అడిగారు. ఎంతటి అద్వైత దర్శనమో చూడండి. అసలు దాని నుంచి జారలేదు రమణులు ఎప్పుడు. తుట్టతుదన శరీరానికి సర్కోమా పుట్టి రక్తం కారిపోతున్నప్పుడు కూడా, నూట నాలుగు జ్వరంతో శరీరం ఊగిపోతున్నప్పుడు కూడా, మీకు ఇప్పుడు కూడా స్వామి భగవాన్ మీరు ఇప్పుడు కూడా ఆత్మచింతనతోనే ఉన్నారా అంటే, గంధపు చెట్టుని పట్టి కొట్టినా, చెరుకు కర్రని పట్టి కత్తితో నరికినా, మోకాలకు పెట్టి విరిచినా, దంతముల మధ్య పెట్టి నలిపినా తీపి తప్ప చేదు రాదు. ఆత్మజ్ఞానము అబ్బినటువంటి వాడికి ఏమి చేసినా శరీరాన్ని ఆత్మస్థాయి నుండి దిగజారడు అని అటువంటి స్థితిని పొందారు మహానుభావులు. ఆ అందుకే ఆ అరుణాచల లింగం గురించి ఎన్ని స్తోత్రాలు చేశారు. అదిగో అటువంటిది ఆ కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి నాడు కార్తీక మాసంలో ఏర్పడింది ఆ జ్యోతి స్తంభం. అదే మనం ఎక్కడ చెప్పినా కూడా ద్వాదశ జ్యోతిర్లింగములు అని పేరు పెట్టి చెప్పి ఆ జ్యోతిర్లింగంగానే అజ్ఞానాన్ని మటుమాయం చేయగలిగినటువంటి లింగ స్వరూపాన్ని ధ్యానం చేస్తాం. అటువంటి వాటిలో పరమ ప్రఖ్యాతమైనటువంటి స్వరూపం కపిలతీర్థంలో ఉన్నటువంటి ఒక లింగం. ఇవాళ ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావన చేయవలసి వచ్చిందంటే, నాకు పాపం చాలా మంది ఫోన్ చేశారు, ఏమండి ఒక్కసారి ఆ కపిలతీర్థం గురించి నాలుగు మాటలు చెప్పండి అని అడిగారు. ఈ మధ్య రామారావుపేట శివాలయంలో ఉపన్యాసం చెప్తూ కపిలతీర్థానికి జరిగేటటువంటి అన్నాభిషేకం గురించి ప్రస్తావన చేస్తే చాలా మంది ఈ మాట ఎక్కడైనా చెప్పినప్పుడు కపిలతీర్థం గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి అని అడిగారు. కపిలతీర్థం గురించి చెప్పడము అంటే శివాలయ శివలింగం గురించి చెప్పడమే. ఎందుకని అంటే శివలింగములు ఏర్పడడం దృష్ట్యా ఏడు రకాలుగా ఏర్పడతాయి. ఒకటి మృణ్మయములు అంటారు. అంటే మట్టితో చేయబడినటువంటి లింగమైతే దాన్ని మృణ్మయలింగము అంటారు. రెండవ దాన్ని సైకత లింగము అంటారు. అంటే తాత్కాలికంగా పూజ చెయ్యడానికి కానీ లేదా ఇతర పద్ధతులలో కానీ ఇసుకతో చేసినటువంటి లింగం అయితే దానికి సైకత లింగం అని పేరు. మూడవ దానిని లోహజలింగము అంటారు. లోహంతో చేయబడినటువంటి లింగం అయితే అది లోహజలింగం, బంగారము వెండి మొదలైన దాంతో. నాలుగవది రత్నజలింగము అంటారు. రత్నములతో చేయబడినటువంటి లింగ స్వరూపం అయితే దాన్ని రత్నజలింగం అంటారు. ఆ తరువాత వచ్చేటటువంటిది ఐదవ తరహా లింగం చెక్కతో చేయబడినటువంటిది, దారువుతో చేయబడినటువంటి లింగాన్ని ఐదవది. ఆ తరువాత చేయబడినటువంటి లింగం ఈ రాతితోంచి శైలజ లింగము అని ఈ రాతిలోంచి చేయబడినటువంటి లింగాలు. ఇలా ఏడు రకాలుగా లింగములు తయారవుతాయి. ప్రతిష్ట దృష్ట్యా అంటే స్వామివారి శివలింగాన్ని ప్రతిష్ట చేసేటటువంటి పద్ధతిలో ఆలోచన చేసినప్పుడు ఆరు రకాలుగా చెప్తారు శివలింగాన్ని. మొట్టమొదటిది స్వయంభూలింగములు అంటారు. అది ఒకళ్ళు ప్రతిష్ఠ చేసింది కాదు, అది కాలంలో ఎప్పుడు ఏర్పడిందో ఎవ్వరికీ తెలియదు. తనంత తానుగా ఏర్పడినటువంటి శివలింగం శ్రీశైలంలో ఏర్పడినది, రామేశ్వరంలో ఏర్పడినది. ఇలాంటి రామేశ్వరంలోది రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేశారని, శ్రీశైలంలో, వారణాసిలో, అలాంటి చోట్ల కేదారేశ్వరంలో అలాంటి చోట ఏర్పడినటువంటి శివలింగములకు అవి స్వయంభూలింగాలు. రెండవది దివ్యలింగములు అంటారు. దివ్యలింగములంటే దేవతల చేత ప్రతిష్ఠ చేయబడినటువంటి లింగములు. ఇక్కడ మనకి శ్యామలకోట సంస్థానంలో సామర్లకోట అంటారే, అక్కడ ప్రతిష్ఠ చేయబడినది. ఇలాంటి వాటిని దివ్యలింగములు అంటారు. ఇవి ఒకదానికన్నా ఒకటి కిందకు ఉంటాయి. మూడవ లింగం ఆర్షలింగములు అంటారంటే మహర్షులు స్థాపించినటువంటి లింగములు. నాలుగవ వాటిని మానుషలింగములు అంటారు, అంటే మనుష్యులు ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు. ఐదవది రాక్షస లింగములు అంటారు, అంటే రాక్షసులు కూడా శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తారు, అందుకని వాటిని రాక్షస లింగములు అంటారు. ఆ తరువాత ఆరవ లింగాన్ని అవి సహజ లింగములు అంటారు. అవి ప్రకృతిలో తనంత తానుగా శివలింగం ఏర్పడి తనంత తాను ధారాపాత్ర ఏర్పడి తనంత తాను అభిషేకం జరిగిపోతుంటుంది. అలా జరుగుతుందా అండి అని మీకు అనుమానం రావచ్చు. మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళినప్పుడు బుర్రా కేవ్స్ అని చెప్పి ఉన్నాయి మనకి, చాలా మంది చూడ్డానికి వెడుతూ ఉంటారు. మీరు వెడితే ఇప్పటికీ చూడొచ్చు, నది కొండని తొలుచుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆశ్చర్యం ఏమంటే అక్కడ ఒక శివలింగం ఏర్పడ్డాయి. ఆ శివలింగాలు పైన ఎక్కడో కొండ యొక్క ఉపరితలం ఉంటుంది. ఆ కొండ ఉపరితలం మించి ఖచ్చితంగా ఈ శివలింగం ఏర్పడిన దాని మీదకి సన్నటి ధార ఎడతెరిపి లేకుండా రాత్రింబాళ్ళు పడిపోతుంటుంది. ఆ పడిపోతున్నది శివలింగం పెరిగిపోతుంటుంది. అది విచిత్రం. అది పెరిగి పెద్దదైపోయి అక్కడికి వెడితే మనకి బుర్రా కేవ్స్లో చూపిస్తారు, పెరిగి పెద్దదైపోయి శివలింగం స్తంభంలా పెరిగి పెరిగి మళ్ళీ వెళ్ళి కొండను ముట్టుకుంటుంది. అలా నీళ్లు పడి ఆ శివలింగం అలా పెరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ బుర్రా కేవ్స్ లో అటువంటి శివలింగాలు ఉన్నాయి. ఇప్పటికీ అభిషేక తీర్థం పడుతూ పెరుగుతున్న శివలింగాలు. అదిగో అటువంటి లింగములని సహజముగా ఏర్పడినటువంటి లింగములు అంటారు. ఆ తరువాతది బాణలింగం. బాణలింగం అంటే నర్మదా నదిలో ఉండేటటువంటి శిలల్ని నీటి యొక్క వేగ వేగము ఒరుసుకుంటూ వెళ్లడం చేత ఏర్పడినటువంటి లింగములను బాణలింగములు అని పిలుస్తారు. ఈ విధంగా ప్రతిష్ట దృష్ట్యా ఆ శివలింగాల్ని ఏడు రకాలుగా విభజించారు. అందులో పరమపావనమైనటువంటి లింగమూర్తి ఆ కపిల తీర్థంలో ఉన్నారు. మనకి వెంకటాచలం తెల్లవారు లేస్తే తెలుగువారికి కొంగు బంగారం వెంకటేశ్వర స్వామి వారు. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చెయ్యనటువంటి వారు ఎవ్వరూ ఉండరు. తెల్లవారి లేస్తే ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా ఆ స్వామి సన్నిధానంలో చెప్పుకుంటాం, ఆయన దగ్గరికి పరిగెడతాం. ఆ వెంకటేశ్వర స్వామి వారు వెలిసినటువంటి ఏడు కొండలు ఎంత ప్రాచీనమైనవో ఆ బ్రహ్మాండ పురాణంలో ఒక మాట చెప్తారు, వరాహ పురాణంలో. అందులో కృతే వృషాద్రిం వక్షంతి త్రేతాయాం అంజనాచలం ద్వాపరే శేషశైలంతు కలౌ వెంకటాచలం నామాని యుగభేదేన శైలాస్థాస్య భవంతి. కృతయుగంలో దాన్ని వృషాద్రి అని పిలిచారు, త్రేతాయుగంలో అంజనాద్రి అని పిలిచారు, ఆ తరువాత ద్వాపర యుగంలో శేషాద్రి అని పిలిచారు, కలియుగంలో వెంకటాద్రి అని పిలుస్తున్నారు. యుగములు మారిపోయాయి, కానీ ఆ కొండ మాత్రం అలాగే ఉంది. ఆ కొండ ఎంత ప్రాచీనమో కొండ కింద ఉన్నటువంటి ఆ కపిలతీర్థ క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగము కూడా అంతే ప్రాచీనం. ఎందుకని అది స్వయంభూ, ఎప్పుడు ఏర్పడిందో ఎవ్వరికీ తెలియదు కపిలతీర్థం. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కపిలతీర్థానికి మీరు ఈ మాట వెళ్ళినప్పుడు, తిరుమల క్షేత్రానికి వెళ్ళినప్పుడు తప్పకుండా కపిలతీర్థానికి వెళ్ళండి, వెళ్ళి దర్శనం చెయ్యండి. వెంకటేశ్వరుడు ఒకడు, పరమశివుడు ఒకడు కారు, ఇద్దరూ ఒకటే. ఎందుచేత అంటే చంద్రశేఖర పరమాచార్యులు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తుండేవారు. తిరుమలై, తిరుమలై అంటే ఏమిటండి? తిరు అంటే శ్రీ అని అర్థం, గౌరవవాచకం. మలై అంటే శైలము.
అహం అంటే నేను. ఈ ప్రపంచంలో మన ఉనికికి మూలం అహంకారం. ఇతరులపై మన ఆధిక్యతా భావానికి, ఇతరుల నుండి మనల్ని మనం వేరుగా భావించడానికి కారణం కూడా అహంకారమే. అహంకారాన్ని నియంత్రణలో ఉంచుకోవటం అనేది అత్యంత ప్రధానమైన ఆధ్యాత్మిక విలువ. అహంకారి అయిన వ్యక్తి తనని తాను చాలా గొప్పవాడిగా భావిస్తాడు. అంతేకాదు, ఇతరులను గౌరవించడం అనేది అహంకారమని కూడా అనుకుంటాడు. ఎందుకంటే ఇతరులను గౌరవించడం అనేది తనని తాను అగౌరవపరుచుకోవడంతో సమానమని అనుకుంటాడు. అలాంటి తప్పుడు భావాలతో ఇతరుల అభిప్రాయాలకు అసలు విలువ ఇవ్వడు. అంతేకాదు, ఇతరుల ఎడల ఏమాత్రం జాలి దయ కలిగి ఉండడు. అంతేకాదు, ఇతరుల పట్ల ఏమాత్రం జాలి దయ కలిగి ఉండడు. ఒకవేళ పైకి జాలి ఉన్నట్లు నటించినా ఆ జాలి అనే ముసుగు వెనక గర్వం, ఆధిక్యతా భావం కలిగి ఉంటాయి. కొంతమంది తమ అహంకార భావంతో ఎంతగా తాదాత్మ్యం చెందుతారంటే వారు మాట్లాడేటప్పుడు ప్రతి వాక్యానికి పదిసార్లు నేను అనే పదాన్ని ప్రయోగిస్తుంటారు. తమ గురించి చెప్పుకోకుండా వారు అసలు మాట్లాడనే మాట్లాడరు. కానీ ఈ నేను అనే పదం గురించి పరీక్షిస్తే కానీ ఈ నేను అనే పదం గురించి పరీక్షిస్తే అదొక్క అసత్యమైన ఉనికి లేని వస్తువని మనం కనుగొనగలుగుతాం. మనం ఏ పని చేసినా ఆ పని అనేక కారణాల వల్ల జరపబడుతుంది. మనం ఏ పని చేసినా ఆ పని అనేక కారణాల వల్ల జరపబడుతుంది. కానీ మనలోని నేను ఆ పని చేసిన గర్వాన్ని, ఖ్యాతిని తానే తీసుకుంటుంది. మనకు కనిపించే కారణాలు, కనిపించని కారణాలు ఎన్నో కనిపిస్తేనే ఒక పనిని నెరవేర్చడం. మనకు కనిపించే కారణాలు, కనిపించని కారణాలు ఎన్నో కలిస్తేనే ఒక పని నెరవేరడం సాధ్యమవుతుంది. కానీ వాటన్నింటి సహాయాన్ని, తోడ్పాటును గుర్తించకుండా మనం పొంగిపోతూనే నేనే ఈ పని చేశాను, ఈ పని నా వల్లనే సాధ్యమైంది అని గొప్పలు చెప్పుకుంటాం. నీతి నిజాయితీ కలిగిన పరిణతి చెందిన వ్యక్తి మాత్రం తన విజయానికి అనేక కారణాలు దోహదపడ్డాయని, అందులో తన పాత్ర చాలా స్వల్పమైనదని భావిస్తూ వినయంగా ఉంటాడు. మనమెందుకు దురహంకారులుగా అవుతాం? మన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించడం కాబట్టి. మనమెందుకు దురహంకారులుగా అవుతాం? మనం విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించం కాబట్టి. మన గురించి మనమే చాలా గొప్పగా భావించి మనం చేసే పనులన్నింటిలో ముఖ్యమైన పాత్ర వహించే ఇతరుల కారణాలను అసలు చూడనే చూడం. జీవితం యొక్క విశాల దృక్పథాన్ని కోల్పోయి ఉంటాం కాబట్టి ఈ ఆధిక్యతా భావం మనలో ప్రవేశిస్తుంది. ఉదాహరణకు ఒక నుయ్యి తవ్వేటప్పుడు భూమి లోపల ఇంతకు ముందే నీరు ఉంటుంది. దానిపైనున్న మట్టిని తొలగిస్తే నీరు దానంతటదే పైకి వస్తుంది. కానీ ఆ నూతి నుంచి వచ్చే మంచినీరంతా మన వల్లనే వచ్చిందని మనం గర్వపడతాం. అదేవిధంగా నేలలో ఒక విత్తనాన్ని నాటుతాం. అది మొలకెత్తి పెరిగి పెద్ద వృక్షమై ఫలాలను ఇస్తుంది. మనమేమో ఆ పండ్లను మేమే పండించాం అని గొప్పలు చెప్పుకుంటాం. అసలది చాలా సత్యదూరమైన విషయం. అసలది చాలా సత్యదూరమైన విషయం. మనం విత్తనం మాత్రమే నాటాం, కానీ అది మొలకెత్తడం, పెరగడం, పండ్లు కాయటం ఇవన్నీ ఆ విత్తనంలో అంతర్లీనంగా ఉన్న ఒక శక్తి వల్లనే జరుగుతాయి. మనమేమి పుష్పాలను గాని పండ్లను గాని సృష్టించలేం. మనమేమి పుష్పాలను గాని పండ్లను గాని సృష్టించలేం. అది ప్రకృతే చేస్తుంది. ఆ విషయం గురించి సూక్ష్మంగా పరిశీలిస్తే మనం చెయ్యగలిగింది అతి తక్కువ అని అర్థమవుతుంది. నీరు గాని భూమి గాని విత్తనం గాని మనం సృష్టించలేదు. వాటిని ఒక చోటుకు తీసుకురావటమే మనం చేసిన పని. మనం ఆ పని చేసే ప్రతినిధులం మాత్రమే. మనం చేశామనుకుంటున్న పనులను ఈ విధంగా పరిశీలిస్తే మనలోని అహంకారమంతా మనలోని అహంకారమంతా కరిగిపోవటం ప్రారంభమవుతుంది. అహంకారం అనేది ఒక హానికరమైన వైరస్. దాన్ని మన మనసులోంచి తొలగించాలి. అహంకారం అనేది ఒక హానికరమైన వైరస్. దాన్ని మన మనసులో నుంచి తొలగించాలి. అహం అంటే నేను. ఈ ప్రపంచంలో మన ఉనికికి మూలం అహంకారం. ఇతరులపై మన ఆధిక్యతా భావానికి, ఇతరుల నుండి మనల్ని మనం వేరుగా భావించడానికి కారణం కూడా అహంకారమే. అహంకారాన్ని నియంత్రణలో ఉంచుకోవటం అనేది అత్యంత ప్రధానమైన ఆధ్యాత్మిక విలువ. అహంకారి అయిన వ్యక్తి తనని తాను చాలా గొప్పవాడిగా భావిస్తాడు. అంతేకాదు, ఇతరులను గౌరవించడం అనేది అహంకారమని కూడా అనుకుంటాడు. ఎందుకంటే ఇతరులను గౌరవించడం అనేది తనని తాను అగౌరవపరుచుకోవటంతో సమానమని అనుకుంటాడు. అలాంటి తప్పుడు భావాలతో ఇతరుల అభిప్రాయాలకు అసలు విలువ ఇవ్వడు. అంతేకాదు, ఇతరుల ఎడల ఏమాత్రం జాలి దయ కలిగి ఉండడు. అంతేకాదు, ఇతరుల పట్ల ఏమాత్రం జాలి దయ కలిగి ఉండడు. ఒకవేళ పైకి జాలి ఉన్నట్లు నటించినా ఆ జాలి అనే ముసుగు వెనక గర్వం, ఆధిక్యతా భావం కలిగి ఉంటాయి. కొంతమంది తమ అహంకార భావంతో ఎంతగా తాదాత్మ్యం చెందుతారంటే వారు మాట్లాడేటప్పుడు ప్రతి వాక్యానికి పదిసార్లు నేను అనే పదాన్ని ప్రయోగిస్తుంటారు. తమ గురించి చెప్పుకోకుండా వారు అసలు మాట్లాడనే మాట్లాడరు. కానీ ఈ నేను అనే పదం గురించి పరీక్షిస్తే కానీ ఈ నేను అనే పదం గురించి పరీక్షిస్తే అదొక అసత్యమైన ఉనికి లేని వస్తువని మనం కనుగొనగలుగుతాం. మనం ఏ పని చేసినా ఆ పని అనేక కారణాల వల్ల జరపబడుతుంది. మనం ఏ పని చేసినా ఆ పని అనేక కారణాల వల్ల జరపబడుతుంది. కానీ మనలోని నేను ఆ పని చేసిన గర్వాన్ని, ఖ్యాతిని తానే తీసుకుంటుంది.
మనకు కనిపించే కారణాలు, కనిపించని కారణాలు ఎన్నో కనిపిస్తేనే ఒక పనిని నెరవేర్చడం. మనకు కనిపించే కారణాలు, కనిపించని కారణాలు ఎన్నో కలిస్తేనే ఒక పని నెరవేరడం సాధ్యమవుతుంది. కానీ వాటన్నింటి సహాయాన్ని, తోడ్పాటును గుర్తించకుండా మనం పొంగిపోతూనే నేనే ఈ పని చేశాను, ఈ పని నా వల్లనే సాధ్యమైంది అని గొప్పలు చెప్పుకుంటాం. నీతి నిజాయితీ కలిగిన పరిణతి చెందిన వ్యక్తి మాత్రం తన విజయానికి అనేక కారణాలు దోహదపడ్డాయని, అందులో తన పాత్ర చాలా స్వల్పమైనదని భావిస్తూ వినయంగా ఉంటాడు. మనమెందుకు దురహంకారులుగా అవుతాం? మన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించడం కాబట్టి. మనమెందుకు దురహంకారులుగా అవుతాం? మనం విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించం కాబట్టి. మన గురించి మనమే చాలా గొప్పగా భావించి మనం చేసే పనులన్నింటిలో ముఖ్యమైన పాత్ర వహించే ఇతరుల కారణాలను అసలు చూడనే చూడం. జీవితం యొక్క విశాల దృక్పథాన్ని కోల్పోయి ఉంటాం కాబట్టి ఈ ఆధిక్యతా భావం మనలో ప్రవేశిస్తుంది. ఉదాహరణకు ఒక నుయ్యి తవ్వేటప్పుడు భూమి లోపల ఇంతకు ముందే నీరు ఉంటుంది. దానిపైనున్న మట్టిని తొలగిస్తే నీరు దానంతటదే పైకి వస్తుంది. కానీ ఆ నూతి నుంచి వచ్చే మంచినీరంతా మన వల్లనే వచ్చిందని మనం గర్వపడతాం. అదేవిధంగా నేలలో ఒక విత్తనాన్ని నాటుతాం. అది మొలకెత్తి పెరిగి పెద్ద వృక్షమై ఫలాలను ఇస్తుంది. మనమేమో ఆ పండ్లను మేమే పండించాం అని గొప్పలు చెప్పుకుంటాం. అసలది చాలా సత్యదూరమైన విషయం. అసలది చాలా సత్యదూరమైన విషయం. మనం విత్తనం మాత్రమే నాటాం, కానీ అది మొలకెత్తడం, పెరగటం, పండ్లు కాయటం ఇవన్నీ ఆ విత్తనంలో అంతర్లీనంగా ఉన్న ఒక శక్తి వల్లనే జరుగుతాయి. మనమేమి పుష్పాలను గాని పండ్లను గాని సృష్టించలేం. మనమేమి పుష్పాలను గాని పండ్లను గాని సృష్టించలేం. అది ప్రకృతే చేస్తుంది. ఆ.